మహాశక్తి ఆలయంలో బాల త్రిపురస్వామి ప్రత్యేక పూజలు. కొత్త ప్రభుత్వంలో రాష్ట్రం అన్నింటా సుభిక్షంగా ఉండాలని కోరుతూ గాజువాకలోని శ్రీ బాలా త్రిపుర సుందరి ఆత్మలింగ పంచ ప్రాణేశ్వర మహాశక్తి పీఠంలో బాల త్రిపురేంద్ర స్వామి నేతృత్వంలో విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ రాష్ట్ర సంక్షేమాన్ని కాపాడే ప్రభుత్వం రావాలంటూ కొన్నేళ్లుగా తాను యజ్ఞాలు, యాగాలు నిర్వహించినట్లు తెలిపారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే పాలకులు సమర్థులై ఉండాలని అన్నారు. తాను 1165 చండీ యాగాలు, 1200 రుద్రయాగాలు జరిపినట్లు తెలిపారు. కూటమి అధికారంలోకి రావడం సంతోషంగా ఉందని చెప్పారు. జ్యోతిష్యులు, స్వామీజీలు తమ వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ప్రజలను అయోమయానికి గురి చేయడం తగదన్నారు. చంద్రబాబు నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరం ఉందని పేర్కొన్నారు. గత 5 ఏళ్లలో అభివృద్ధి బాగా వెనకబడిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పీఠాధిపతి శ్రీ బాల త్రిపురేంద్ర స్వామి, ఆర్ఎస్ వెంకటేశ్వరరావు, వేణుగోపాల్, సత్యనారాయణ, కాశీ విశ్వనాథ్, పైడాచారి, సుబ్బారావు, రాజు, గోవింద్ సింగ్, వరప్రసాదరావు, రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతాపితృదేవతాభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు శుభ ఆంధ్రప్రదేశ్కి శుభ రోజులు వచ్చాయి. ఎందుకంటే 2019 చూసుకున్నట్లయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేక ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ 1947 స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వారు ఏవైతే మనకి మన చరిత్రలో చదువుకున్నాం, అవి ఏ విధంగా జరిగినాయి అంటే అనేక ఇబ్బందులు పడ్డారు ప్రజలు. అదేవిధంగా 2019 నుండి మళ్ళీ 2024 వరకు కూడా ప్రజలు అదే ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే అరాచక పరిపాలన జరిగింది. ఎక్కడ ఉద్యోగాలు కానీ ఎవరికి కూడా మంచి జరిగినట్లేదు. ఎంతసేపు ఒకరి మీద ఒకరు గొడవలు, చంపుకోవడం. అత్యంతగా ముఖ్యంగా చెప్పాలంటే దేవస్థానాలు, దేవాలయాల్లో హిందూ సాంప్రదాయం విగ్రహాల్ని పగలగొట్టడం, అట్లాగే రథాన్ని ఎప్పుడు జరగని ఈ కాలంలో రథాన్ని కాల్చడం, ఇవన్నీ కూడా హిందూ సాంప్రదాయక ధర్మాన్ని నిర్వీర్యం చేశారు. కాబట్టి చాలా బాధలు పడ్డాం. కానీ అక్టోబర్ నుంచి 2019 అక్టోబర్ నుంచి నేను జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎక్కడ మంచి జరగాలనే ఆలోచనతో 1165 చండీ యాగాలు చేయడం జరిగింది 2024 వరకు కూడా. అట్లాగే రుద్రయాగాలు చేయడం జరిగింది. ఆ యాగ పరిపూర్ణంగా జరగడం వల్ల రోజు రోజుకి ప్రజల్లో చైతన్యం పెరిగింది. ఈరోజు అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీని, జనసేన, బీజేపీ పార్టీని గుర్తించి ప్రజలు మంచి భవిష్యత్తుని నిలబెట్టుకున్నారని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మనకు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మనకి మంచి మెజార్టీతో మన తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళ మెజార్టీ ఉండడంతో కేంద్రంలో కూడా మనకి బలం ఏర్పడింది. కాబట్టి ముందు ముందు చాలా అందరికీ ఉద్యోగాలు దొరుకుతాయని, మంచి జరుగుతుందని చెప్పి భావిస్తున్నాను. కాబట్టి శ్రీ గురుభ్యో నమః.